అక్కా చెల్లెమ్మలు ఆర్థికంగా ఎదగడానికి వైఎస్ఆర్ చేయూత పథకం ఎంతగానో దోహదపడిందని శ్రీ సత్యసాయి జిల్లా chilamatthur మండలం ఎంపీపీ పురుషోత్తమరెడ్డి పేర్కొన్నారు. మండల కేంద్రమైన చిలమత్తూరులో జగనన్న చేయూత సంబరాలను బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ chilamatthur మండలంలో వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత 5,84,43,750 రూపాయలు రావడం జరిగిందన్నారు. అదేవిధంగా మహిళలకు రాజకీయ పరంగా ఎంతో పెద్దపీట వేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని ఆయన అన్నారు. వచ్చే ఎన్నికల్లో hindupuram parliament నియోజకవర్గ సమన్వయకర్తగా టిఎన్ దీపికాని గెలిపించాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్పర్సన్లు దివాకర్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, డైరెక్టర్లు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు మంజునాథ్ రెడ్డి, రాఘవేంద్ర రెడ్డి, ఆదినారాయణ, సర్పంచ్ మురళీమోహన్, జయశంకర్ రెడ్డి, మండల ఎక్స్ కన్వీనర్ ప్రభాకర్ రెడ్డి, ysrcp నాయకులు సురేష్, హరి, రవి, హరి, ఆయుబ్, షాకీర్, శంకర, నియోజకవర్గ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ విష్ణురెడ్డి, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
తర్వాత తన మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్ లాగా, ఒక బైబిల్ లాగా భావించి దాంట్లో ఉన్నటువంటి 99% ఏవైతే ఉన్నాయో తను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి గారు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అలాగే భవిష్యత్తు ఎలాగుండాలంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడగలిగినారంటే అది కేవలం ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనే. భవిష్యత్తు కూడా ఇలాగే ఉండాలంటే మరొకసారి మనము జగన్మోహన్ రెడ్డి సార్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. ముఖ్యంగా మీరు గమనించండి, గత 5 ఏళ్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 ఏళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్లను మీరు ఒకసారి బేరీజు వేసుకొని చూడండి. మీరు ఏ పథకమైనా ఉందా, ఒక్క పథకం ఆ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఒక్క పథకం ఏదైనా 5 సంవత్సరాలు కొనసాగించినారని ఒక్కసారి మీరు ప్రశ్న వేసుకోండి. అలాగే ఆసరా ద్వారా దాదాపు 7,30,00,000 రూపాయలు మీ అకౌంట్లోకి వేయడం జరిగింది. ఈ ఆసరా అనేది అక్క చెల్లెమ్మలకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. మనము బ్యాంకుల్లో ఇచ్చినటువంటి అయితే ఈ సంవత్సరం 10,000 తీసుకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరం 20,000 రూపాయలు ఇస్తాయి బ్యాంకులు. మీరు అదే కట్టకుండా డిఫాల్ట్ అయినారనుకోండి, మీ ఇంటి దగ్గరకు మనుషులు పంపిస్తారు. చంద్రబాబు నాయుడు గారు అన్న గత 5 సంవత్సరాల్లోనూ ఎప్పుడైనా మీకు అన్ని ఆల్మోస్ట్ ఆల్ 99% సంఘాలు డి గ్రేడ్ లో ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన అట్లానే ఆసరా ఏదైతే తీసుకొని వచ్చి మీకున్న అప్పులన్నీ 4 విడతలు మాఫీ చేస్తానని చెప్పినాడు. ఈ రోజు chilamatthur మండలంలోనే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ లో అన్ని మహిళా సంఘాలు ఏ గ్రేడ్ లో కొనసాగుతున్నాయన్నటువంటి ఈ సభ గర్వంగా తెలియజేస్తున్నాను నేను. దీనికి కారణం కేవలం మన ముఖ్యమంత్రి గారు ప్రజా పాలన ఏ విధంగా ఉండాలి, ప్రజా పాలన చేస్తే ప్రజలకు అనుకూలంగా ఉండాలి కానీ నాయకులకో కార్పొరేట్లకో కాదనే రకంతో ఈ 5 సంవత్సరాలను పాలన కొనసాగించినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రాబోయే కాలంలో ఒకడే మన వైపు, మన ముఖ్యమంత్రి గారు ఒకరే ఇటువైపు ఉంటే దేశంలో రాష్ట్రంలో లేని అన్ని పార్టీల్ని ప్రత్యక్ష పొత్తుల ద్వారా జనసేనను బీజేపీ ద్వారా, పరోక్ష పొత్తుల ద్వారా మిగతా పార్టీలను కలుపుకున్నటువంటి ఒక ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన ముందర నిలబడినారు. కానీ వాళ్ళ అందరూ ఎదురుగా మన ప్రియతమ నాయకుడు, ప్రజా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో నేను చేసిన పరిపాలన ఎజెండాగా రాబోయే ఎన్నికలకు వెళ్తున్నాడు. మీరు ఒక్కటే గమనించండి, ఒక వ్యక్తి మంచి చేసే వ్యక్తిని కంప్లీట్ గా ఏదైతే ఈ 5 సంవత్సరాలు అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్న పార్టీలందరినీ కలుపుకొని చంద్రబాబు నాయుడు మన ముందు నిలబడినాడు. మీరు ఒక్కసారి మీ భవిష్యత్తుని, మీ గతాన్ని రెండింటినీ బేరీజు వేసుకొని రాబోయే ఎన్నికల్లో ఓటేయండి. భవిష్యత్తు కూడా ఇదే రకంగా ఉండి మన 5 సంవత్సరాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అందించినాడో అటువంటి పరిపాలనే కావాలనుకున్నప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసి సమర్థించవలసినటువంటి అవకాశం వచ్చింది. ఇలా స్థానికంగా వచ్చే బాలకృష్ణ విషయానికి వస్తే గత 5 సంవత్సరాలు ఎక్కడున్నాడో తెలియదు. మొన్ననే మనము అన్ని కార్యక్రమాలు చేసుకుంటా వస్తా అంటే ఇక్కడ చెక్ పోస్ట్ లో రంగారెడ్డి పెట్రోల్ బంక్ దగ్గర ఒక మినరల్ వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసినాడు. అది ఇంతవరకు నడిచిన పాపాన పోలేదు. మళ్ళీ ఈ రోజు మరుంపలో ప్లాంట్ ఓపెన్ చేస్తున్నాడు అన్నాడు. గత 10 సంవత్సరాల్లో ఎన్ని ప్లాంట్లు ఓపెన్ చేసినాడని ఈ సభాముఖంగా నేను ఆయన్ని ప్రశ్నిస్తున్నాను. ఒక్కసారి ఆలోచించేయమని అడుగుతున్నాను. నాయకుడు అనేవాడు మనకి అందుబాటులో ఉన్నట్లయితే ఏ స్థాయిలో, గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ నాయకులు అందుబాటులో ఉన్నట్లయితే మనకున్న సమస్యలు ఏమైనానో సకాలంలో మనము దాన్ని పరిష్కరించుకోగలము. అందుబాటులో లేని నాయకులకు ఓట్లేసి మనం ఆయన ఎక్కడ ఉంటాడో ఎదుర్కొని పోయేదానికి కూడా అవకాశం కూడా ఉండదు. బాలకృష్ణ గారు విదేశాల్లో ఉంటారా, లేదా రాష్ట్రంలో ఉంటారా, లేదా హైదరాబాద్ లో ఉంటారా అనేది కూడాను మనము తెలుసుకోలేము. దానికోసం అది కూడా ఒకసారి ఆలోచన చేసి రాబోయే ఎన్నికల్లో మంచి నిర్ణయం తీసుకొని ఇక్కడ కురుబ దీపికమ్మ గారిని ఎమ్మెల్యేగాను, బోయ శాంతమ్మక్క గారిని ఎంపీగాను, ఇద్దరు బీసీ మహిళలను తెచ్చి జగన్మోహన్ రెడ్డి మీ ముందు నిల్చోబెట్టినాడు. మేమంతా అక్కోళ్ళిద్దరికి అందుబాటులో ఉంటాము. ఖచ్చితంగా మీరందరూ కలిసి అక్కోళ్ళిద్దరిని సమర్థించి రాబోయే ఎన్నికల్లో వాళ్ళకు ఓటేసి గెలిపించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మెగా చెక్కు.